ఈ రోజు ఎలాగైనా పెద్ద పెద్ద చేపలు పట్టేయాలి, లేకపోతే మామయ్య గారు నా తోలు తీసేస్తాడు. చాలా సేపటి నుంచి ట్రై చేస్తున్నాను, ఒక్క చేప కూడా దొరకట్లేదే.
నన్ను ఎవరైనా కాపాడండి, ప్లీజ్ హెల్ప్ మీ.
ఓరి నాయను, ఎవర్రా గట్టిగా ఇలా అరుస్తున్నారు?
కిందకి చూడండి, నీళ్ళలో నీళ్ళలో పడిపోయాను, వెంటనే నన్ను పైకి తీయండి.
ఓరి నాయను, హలుగ్గాడు లోపల ఉన్నట్టున్నాడు. ఉండు, వెంటనే బుజ్జికి సెల్ఫీ మామయ్యకి కాల్ చేస్తాను. మీరు ఇద్దరు తొందరగా రండి. బుజ్జి సెల్ఫీ మామయ్య, హలుకుని కాపాడదాం. వాళ్ళు ఇద్దరు వచ్చే లోపల మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టట్లేదు.
సెల్ఫీ తొందరగా వెళ్ళు, మనం ఎలాగైనా హల్కుని కాపాడాలి.
రే సించాన్ వచ్చేసాం రా. ఎక్కడున్నాడ్రా బాబు ఈ హల్కు, వెంటనే కాపాడాలి.
సెల్ఫీ మామ లోపల ఉన్నాడు మామ.
అరే సించాన్గా, నేను కాపాడదామని వచ్చాను కానీ మర్చిపోయాను రా, నాకు ఈత రాదు.
పెద్ద ఈత చిన్న ఓవరాక్షన్ చేసావు, బుజ్జి నడుగు ఈత వచ్చేమో.
ఏహే, నాకు స్విమ్మింగ్ చేయడం బాగా వచ్చు. ఒరే హల్కు, ఏం భయపడకు, నీ కట్లన్నీ విప్పేస్తానులే. హల్కు కట్లు విప్పేశాను, చూడండి ఎలా పైకి లేస్తున్నాడు. ఊహూ, హల్కుని కాపాడేశాను. హల్కు తొందరగా పైకెక్కు.
నా ప్రాణాలు కాపాడినందుకు బుజ్జికి అందరూ thanks అని కామెంట్ చేయండి.